ఈరోజు అయితే కొత్తిమీర నిల్వ పచ్చడి చాలా సింపుల్ ప్రాసెస్లో షార్ట్ వీడియోలో చూపిస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తారో కామెంట్ చేయండి. ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నా, శుభ్రంగా సన్నగా కట్ చేసి దీన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకుందాం. ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు తీసుకొని శుభ్రంగా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. అరవై గ్రాములు చింతపండు తీసుకుందాం. కట్ట కొత్తిమీరకి అరవై గ్రాముల చింతపండు తీసుకొని దాంట్లో ఒక గిద్ద సుమారు నీళ్లు పోసి మంచిగా ఉడికించుకుందాం. మెత్తగా అయ్యేంత వరకు చింతపండు గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇది కూడా అదే మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా చింతపండు కూడా మెదిగే విధంగా గుజ్జులాగా చేసేసుకొని ఇప్పుడు కొత్తిమీర అయితే మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని శుభ్రంగా కొత్తిమీర అనేది వాష్ చేసుకోవాలి. మనకి కొత్తిమీర వాష్ చేసుకున్నాక మెత్తబడితే సరిపోతుంది. కొత్తిమీర మరీ ఏగక్కర్లేదు, కొంచెం మెత్తబడితే సరిపోద్ది. అదే జార్లో తీసుకొని చింతపండు మిక్స్ చేసిన జార్లో తీసుకొని కొత్తిమీర కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దీంట్లోకి ఒక పది వెల్లుల్లి, ఒక అరకప్పు ఉప్పు, ఒక కప్పు కారం, అరకప్పు ఉప్పుకి కప్పు కారం పట్టిద్ది మనకి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం మనమైతే. ఇదిగోండి కొంచెం గరుగ్గా పట్టుకున్నాను మిక్సీ, మరీ మెత్తగా పట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని పొయ్యి మీద పోపు దినుసులు వేసుకున్నానండి నేనైతే. వెల్లుల్లి ఒక పది దంచిన వెల్లుల్లి ఒక పది వేసుకున్నాను. కరివేపాకు ఒక గుప్పెడు వేసుకున్నాను. ఎండుమిర్చి లేవు, లేకపోతే ఎండుమిర్చి కూడా వేసేదాన్ని. ఎండుమిర్చి కూడా వేసుకోండి మీరు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా. శుభ్రంగా ఇవన్నీ కలిపేసుకొని ఇంకా తాలింపు కిందకు దించేసుకొని పచ్చడి కలిపి కలిపేసుకోవచ్చు అనమాట. తాలింపు పొయ్యి మీదే ఉండాల్సిన అవసరం లేదు. తాలింపు కింద పెట్టేసుకొని నేను ఆ కొత్తిమీర పచ్చడి అనేది తాలింపులు వేసేసి శుభ్రంగా కలిపేసుకొని చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో. ఒక జారుకి అయితే పెట్టేసాను అనమాట. చాలా చాలా బాగుంది, టేస్ట్ అద్దరిపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీర పచ్చడి ఇలా చేసుకుంటే మూడు నాలుగు నెలలు నిల్వ ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు నిల్వ ఉండిద్ది. Thank.